Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. Home made sweet recipe, traditional recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకున్నారంటే ఇలాగ తంబిట్టును రెడీ చేసుకుని మనం స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చండి. మహాశివరాత్రి సందర్భంగా శివునికి మనం ఇలాగ లడ్డూని ప్రిపేర్ చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక వన్ కప్పు వరకు కూడా పల్లీలను తీసుకుంటున్నానండి. ఈ పల్లీలు వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ మనం పల్లీలను వేయించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పల్లీలు ఫ్రై అయిపోయాయండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇక అదే ప్యాన్లోకి అదే కప్పుతోటి వన్ కప్పు వరకు కూడా నేను నువ్వులను తీసుకుంటున్నాను. ఇలాగ నువ్వులు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. మనకు ఎక్కువ టైం పట్టదండి ఈ నువ్వులు ఫ్రై చేసుకోవటానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా నువ్వులు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. కొంచెంసేపు చల్లారనిద్దాము ఈ నువ్వులను కూడా. ఒక కప్పు వరకు కూడా నేను పుట్నాల పప్పును తీసుకుంటున్నానండి, శనగపప్పును. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు పొడి వేసుకుందామండి, పుట్నాల పప్పు పొడి. ఇలాగ మనం మెత్తగా గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అదే మిక్సీ జార్లోకి మనం నువ్వులను ఫ్రై చేసుకున్నాం కదా, ఇక అవి కూడా వేసుకుందాము. కొన్ని నువ్వులను తీసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇలాగ మనం నువ్వులను మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలాగ మనం బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఇక అదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇక అవి కూడా వేసుకుందాము. పల్లీలను మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలాగ కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ పలుకులుగా ఉంటేనే మనకు తింటూ ఉంటే ఈ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ మనం ఒకసారి గరిటెతోటి ఈ పిండి అన్నిటినీ కూడా మనం మిక్స్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే ఇవన్నీ కూడా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా నేను బెల్లం తురుమును వేస్తున్నాను. వేసుకుని ఒక వన్ కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ మనం కలుపుకుంటూ కొంచెంసేపు ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. ఇక్కడ మనకు బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం కరిగిపోయింది. ఇక ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దామండి. అలాగే ఇంకో సైడు మనం ఇక్కడ నువ్వులు నువ్వులను సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాం కదా, ఇక అవి కూడా వేసుకుందామండి. ఈ పిండిలో వేసుకుని ఒకసారి మనం మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా ఇలాగ మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం బెల్లం వాటర్ రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ మనం బెల్లం వాటర్ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పొడిలోకి వేసుకోవాలండి. ఈ పొడిలోకి మనం ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గరిటెతోటి కలిపేసుకుందాము. కలుపుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒకసారి మనం చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నేను లైట్గా నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలాగ నెయ్యి కూడా వేసుకోవటం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తింటూ ఉంటే ఈ లడ్డూని. ఇప్పుడు మనం చేతికి నెయ్యి అప్లై చేసుకుందామండి. అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకుందాము. అలాగే రెండు చేతులతోటి చక్కగా సర్కిల్గా చేసుకుందామండి. ఇక చూస్తున్నారు కదా, చక్కగా మనకు లడ్డూ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక అన్నిటినీ కూడా ఇదే విధంగా లడ్డూలాగా చేసుకుని మనం ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకుందాము. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన లడ్డూ రెడీ అయిపోయిందండి. మన హెల్దీ లడ్డూ రెడీ అయిపోయింది. ఇక్కడ మనం విడిగా నువ్వులను వేసాం కదా, అలాగే మనం పల్లీలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. తినేటప్పుడు కూడా మనకు తింటూ ఉంటే మనకు ఇలాగ నువ్వులు అలాగే ఈ పలుకులు తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేశారనుకోండి, ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. అలాగే ఇలాగ చేసుకుని మనం స్వామికి ప్రసాదంగా పెట్టొచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.